ఏం చేస్తున్నావు?
ఇది ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంటది?
సార్డిన్స్ అంటే
తెలుగులో దీన్ని మత్తి చేప అంటారు.
High rich in omega 3. So ఇది ఓపెన్ చేద్దాం.
ఓకే.
సో లోపల చూద్దాం ఎలా ఉంటుందో.
నిమ్మకాయ రసంతో నిల్వ చేశారు.
సో ఇలా వస్తుంది.
ఏందిరా ఇది చూడడానికి ఇలా ఉంది, కానీ దీంట్లో ఒమేగా 3 హై అంట. సో నేను తింటా, నేను మాత్రం తింటా.
దాన్ని ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో.
How is it?
It's good. Lemon taste అయితే వస్తుంది, నిమ్మకాయ రసం వేసినట్లున్నాడు. కొంచెం ఫిష్ స్మెల్ అయితే ఉంది, లైట్గా ఉంది. సో నేను ఎలా ఉన్నా ఆరోగ్యం కోసం నేను ఏదైనా తింటాను. So overall it's good.